Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. బయ్యవరం గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు అండి, హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ అండి మొదటి బహుమతి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు PVSR Bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. మొత్తం రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే రావటం జరిగింది.
ఇది ఇది అబ్బాయి వేస్తాడు ఇది శుభ్రం వాడే ఇది వాడేస్తాడు.
వాడు వదిలేస్తాడు కానీ
నువ్వు ఇట్లా గుడ్లు పొలానికి పచ్చగొడ్డు ఉంది చూడు, పచ్చగొడ్డ కింద ఉండి ఇది చూడు, అవుతుంది అది పైది కాకుండా కింద ఉంది.
చాలా రోజుల తర్వాత సీనియర్ విభాగంలో చూస్తున్నానండి.
చాలా రోజులు మొన్న పత్తిపోడాడు ఇంకా.
ఈ గిత్తలను చూడటం అయితే జరుగుతుంది చాలా రోజుల తర్వాత.
ఏ కింద కింద నుంచి బండి ఉండే అబ్బాయి పైపులు మొత్తం తీసాడు కింద దింగడు పక్కన శుభ్రంగా చెత్తబెట్టి మొత్తం ఊడిపోయింది శుభ్రంగా.
చూశారు కదండి, PVSR Bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. Thank you అండి.